నమస్కారం ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ. నా పేరు మేధా వడ్లమూడి. నేను యూటీ ఆస్టిన్లో neuroscience చదువుతున్నాను. అత్త, మీరు మా మా ప్రేక్షకులకి ఎవరు చెప్తారా?
ఆ, నమస్కారం అమ్మ ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, ఆ, నీకు కూడా మీద. ఆ, నేను రాధామాధవి శనక్కాయల, నేను ప్రాక్టీసింగ్ పీడియాట్రిషియన్ని, గుంటూరులో ప్రాక్టీస్ చేస్తాను, ఆంధ్రప్రదేశ్లో. యాక్చువల్లీ నేను ఆ, ఇక్కడికి వచ్చి ఒక పది రోజులు అవుతుంది. ఎందుకో చాలా చలిగా ఉంది మీద, ఎప్పుడు ఇలానే ఉంటుందమ్మా ఇక్కడ మీ వాతావరణం?
లే అత్త, మీరే మా దగ్గరకు వర్షాలు తీసుకొచ్చారు. ఇప్పటిదాకా బాగా ఎండగా ఉండింది.
అవునా? సో నేను లక్కీ అనమాట మీకు. మాకు అక్కడ గుంటూరులో ఎండలు చాలా ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి, కానీ అక్కడ కూడా వర్షాలు పడుతున్నాయి అంటున్నారు. ఇక్కడికి వచ్చాక కూడా డెట్రాయిట్లో నేను చూశాను చాలా వానలు, చాలా చలిగా ఉంది. మీ డాలస్ వచ్చాక కూడా అలాగే ఉంది అని నాకు అనిపించింది. పన్నెండు నెలలు ఇలాగే ఉంటే బాబాయ్ వీళ్ళు ఎట్లా ఉంటున్నారా ఏంటా అని కొంచెం భయం వేసింది, మైండ్ స్టేటస్ ఎట్లా ఉంటుందో. బట్ అంటున్నావు కదా నువ్వు, నేనే వాన తీసుకొచ్చానని, సో నేను వెళ్తూ వెళ్తూ వాన తీసుకెళ్ళిపోతాను.
తీసుకెళ్ళిపోండి.
ఓకే.
సో ఇప్పటిదాకా ఆ, మీరు ఏమేమి చూసారు? మీకు మీ ట్రిప్ ఎలా ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నేను పాతిక సంవత్సరాలు అవుతుంది మీ నాన్న మీ పెద్ద నాన్న ఇక్కడికి వచ్చేసి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం రావడం మీద. సో నాకు యాక్చువల్లీ ఫస్ట్ చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. అరే నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, పెద్దనాన్న గారిది గృహప్రవేశం ఉంటే అది చూస్తానికి వెళ్ళాను. అయితే సరే ట్రిప్ గురించి ఆ కంఫర్ట్ జోన్స్ ఆ డిస్కంఫర్ట్స్ అవి అలానే ఉంటాయి. కాకపోతే నాకు ఒక్కటి అనిపించింది మీద ఎయిర్పోర్ట్స్లో, అంటే ఎస్పెషల్లీ యుఎస్ వచ్చాక తర్వాత అక్కడ ఆమ్స్టర్డామ్ ఎయిర్పోర్ట్స్లో, మన ఇండియన్ ఎయిర్పోర్ట్స్లో ఇండియన్ ఎయిర్పోర్ట్స్లో ఏంటంటే మన గబుక్కుని ఏమైనా తెలియలేదనుకో అక్కడ చుట్టూ చాలా మంది ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ అండి ఇది ఇట్లా ఎట్లాగా అని అడిగితే వాళ్ళు చెప్తారు. అదేంటో మీ యుఎస్ ఎయిర్పోర్ట్లో చూస్తే మనుషులే ఎవరు కనిపించట్లేదు, ఎక్కడ చూసినా మిషన్లే ఉన్నాయి. అంటే ప్రాబబ్లీ మీ టెక్నాలజీ చాలా ఎక్కువ వాడతారు కాబట్టి మీకు మనుషులతో అవసరం తక్కువేమో అని నాకు అనిపించింది. బట్ ఇండియాలో మాత్రం అడుగడుగున మనుషులు ఉంటారు, అడుగడుగున ఎవరో ఒకరు మనం ఏది అడిగినా సరే చెప్పడానికి ఉంటారు. అంటే బేసిక్గా కొంత ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలేమో అని అనిపించింది నాకు యుఎస్ ఎయిర్పోర్ట్స్లో, లేకపోతే కొద్దిగా కష్టమే అది.
సో ఇప్పటిదాకా మీకు ఏం నచ్చింది? ఏమి ఇండియా మ- మళ్ళీ వాపస్ తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
ఓ యాక్చువల్లీ యా చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ నచ్చినాయి, చాలా నచ్చినాయి. అంటే అసలు నన్ను అడిగితే నాకైతే నాకు ఇది మా పుట్టిల్లా అనిపించింది. ఎందుకంటే ఇద్దరు అన్నయ్యలు ఇక్కడే ఉన్నారు. సో అత్తగారిల్లేమో గుంటూరు, పుట్టిల్లేమో యుఎస్ అని అనిపించింది. కాకపోతే మళ్ళీ అక్కడ ఇండియన్స్ ఏమో నన్ను ఏమైనా అంటారేమో, ఎనీవే అది నా పర్సనల్ ఒపీనియన్ that నాకు ఇది పుట్టిల్లా అనిపించింది అని. అయితే ఇక్కడ నచ్చింది ఏంటంటే మీద నాకు డిసిప్లిన్. ఇప్పుడు ట్రాఫిక్ చూస్తున్నా, రోడ్డు మీద నడిచే విధానాలు చూస్తున్నా, జనాల బిహేవియర్స్. ఇప్పుడు నేను యాక్చువల్లీ చాలా ఎక్కువ షాపింగ్ చేస్తాను, నీకు తెలుసు కదా. అప్పుడే పది రోజుల్లో బాగానే షాపింగ్ కవర్ చేశాను. అయితే షాపింగ్ మాల్స్కి వెళ్తున్నప్పుడు కూడా బిల్లింగ్ దగ్గర కానీ లేకపోతే తీసుకునేటప్పుడు కానీ అంటే చాలా డిసిప్లిన్గా ఉన్నారు. ఎవరు ఎవరిని తోసుకోవడం కానీ, ఎవరు ఎవరి కోసం అయినా హడావిడి పడతాం కానీ అట్లా ఏం కనిపించలేదు. సో ఈ డిసిప్లిన్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంది.
నాకైతే ఇండియాకి తీసుకెళ్లాల్సింది, లేకపోతే ఈ కాన్సెప్ట్ కనుక మనం ఇండియాలో ఫాలో అవ్వగలిగితే, ఏది ఈ షాపింగ్స్లో కానీ ట్రాఫిక్, ఎస్పెషల్లీ ట్రాఫిక్ విషయంలో ఆ సెల్ఫ్ డిసిప్లిన్ కనుక ఇక్కడి నుంచి నేను తీసుకెళ్ళగలిగితే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది మాత్రం చాలా నచ్చింది మీద నాకు ఇక్కడ మీ దేశంలో.
సో ఇప్పటిదాకా మీకు ఏమేమి నచ్చాయో చెప్పారు. సో ఇప్పుడు మాకు మేము చేసే వాటిలో, మేము ఉన్న లైఫ్ స్టైల్లో మీకు ఏమేమి నచ్చలేదో చెప్పగలుగుతారా?
అమ్మ బాబోయ్, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగే మీద. మాకు ఎట్లా అంటే ఇండియాలో పొద్దున్న వండింది పొద్దున్నే తింటాం, మధ్యాహ్నం వండింది మధ్యాహ్నమే తింటాం, చాలా అరుదుగా మధ్యాహ్నాన్ని రాత్రి తింటాం. మీరేంటమ్మా వారం వేసి రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటున్నారు? అది మాత్రం నాకు చాలా కష్టంగా అనిపించింది. కాకపోతే ఇక్కడ సిస్టమ్ అలా ఉంది. మీరు ఏం చేస్తారంటే ఎవరి మటుకు వాళ్ళు వర్కింగ్కి వెళ్ళిపోతారు. మాకు అక్కడ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి, ఎవరో ఒకరు కాస్త సహాయం చేసే వాళ్ళు ఉంటారు. సో మేము వాళ్ళకి చెప్పొచ్చు. అందుకని మేము అంత అప్పటికప్పుడు వండుకుని తినే వ్యవస్థ అక్కడ అలా ఉంది కాబట్టి ప్రాబబ్లీ అది అక్కడ నడుస్తుంది. మీకు ఇక్కడ వర్కింగ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉండవు కదా, మరి అందరు వర్క్కి వెళ్ళిపోతారు, ఆ కాన్సెప్ట్ ఇక్కడ లేదు. అందుకనే మరి మీ పద్ధతి ప్రకారం మీరు ఫాలో అవుతున్నారు. నాకైతే అది మాత్రం చాలా ఇబ్బందిగా అనిపించిందమ్మా అది.
సో ఏమేమి వింతగా అనిపించాయి?
ఓకే, అంటే వింతగా విచిత్రంగా అన్నది నాకు పెద్దగా అంటే అంత ఇండియా కల్చర్కి ఇక్కడ కల్చర్కి చాలా డిఫరెన్స్. ఎక్కువ ఏంటంటే మనం వేసుకుంటున్న బట్టల విధానం ఒకటి కొద్దిగా విచిత్రంగా అనిపించింది. ఇప్పుడు ఏముందిలే అంటే ఏదో పాతిక సంవత్సరాల క్రితం అయితే మేము అలా ఉండేవాళ్ళం, ఇప్పుడు అలాగే ఉండాలి అంటే కష్టం కదా. సో రోజులు మారుతున్నాయి, ఇండియాలో కూడా జనాలది బట్టలు వేసుకునే విధానాలు మారుతున్నాయి, ఇక్కడ కూడా అలాగే. అంటే ఎప్పుడు ఇక్కడ అలాగే ఉన్నారు కాబట్టి అదేం పెద్ద దాన్ని మనం విచిత్రం అనుకోవడానికి ఏమని నాకు మాత్రం కొద్దిగా, ఎందుకంటే మంది కన్జర్వేటివ్ ఫ్యామిలీస్ కొంచెం సడన్ గా కొంచెం ఎవరైనా అట్లాగా విచిత్రంగా అనిపిస్తే అయ్యో ఏంటి ఇట్లా ఉన్నారు అని అనిపిస్తుంది. కాకపోతే వాతావరణం బట్టి వాళ్ళు అట్లానే ఉంటారు కదా, అదొక్కటే కొంచెం విచిత్రం అనిపించింది. కానీ లేకపోతే పెద్దగా అక్కడికి ఇక్కడికి అంత డిఫరెన్స్ ఏదైనా లేకపోతే అమ్మో ఇదేంటి ఇట్లా ఉంది బాబోయ్ అన్నట్టయితే ఏమనిపించలేదు.
సో ఇప్పుడు అత్త మీ దగ్గర అక్కడ నర్సింగ్ హోమ్ ఉంది, మీరు అక్కడ బాగా medicine ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా మంది హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా మంది డాక్టర్స్ అవ్వాలనుకుంటున్నారు, చాలా మంది ఇండియా నుంచి ఇక్కడికి వస్తున్నారు డాక్టర్స్ అవ్వాలని. సో ఇక్కడ మెడికల్ ప్రాక్టీస్ కి అక్కడ మెడికల్ ప్రాక్టీస్ కి ఏమైనా డిఫరెన్సెస్ నోటీస్ చేశారా?
సో ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి మీద నేను నీకు చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయాలమ్మా, ఎందుకంటే మీరందరూ ఇప్పుడు ఫ్యూచర్ డాక్టర్స్ కాబట్టి. అయితే ఒకటి నువ్వు అడిగినట్టు అక్కడ మెడికల్ ప్రొఫెషన్కి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి అన్న దాంట్లో నువ్వు అడిగితే, అక్కడ చాలా ఎక్కువ మేము ఇచ్చేది ఇంపార్టెన్స్ ఏంటంటే హ్యూమన్ టచ్. అక్కడ పేషెంట్ని మేము ఇట్లా పట్టుకుని వాటితో ఇట్లా మాట్లాడితే వాళ్ళు చాలా సంతృప్తి చెందుతారు. మరి నాకు తెలిసి ఇక్కడ ఇలాగా ఇలా టచ్ చేయడాలు అవన్నీ కొంచెం రెస్ట్రిక్టెడ్గా ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, ఇప్పుడే నేను మన ఇద్దరం వెళ్ళాం కదా, మా క్లాస్మేట్ మాధురి తను ఇక్కడ ఆబ్స్టెట్రిషియన్, తను కలవడానికి వెళ్ళాం. అయితే ఇక్కడ కూడా ఇప్పుడు మనలానే అక్కడ నర్సింగ్ హోమ్ ఉన్నట్టు క్లినిక్స్ ఏదైనా ఉండడం, మళ్ళీ వాళ్ళు వేరే చోటుకి వెళ్ళి హాస్పిటల్లో పేషెంట్స్ని అడ్మిట్ చేసుకోవడం, మళ్ళీ తిని అక్కడికి వెళ్ళి పేషెంట్స్ చూడడం. So by and large private practice కానీ లేకపోతే గవర్నమెంట్ ప్రాక్టీస్ కానీ లేకపోతే టీచింగ్ హాస్పిటల్స్ కానీ పెద్దగా అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ఏం లేదు. ఒకటే ఏంటంటే అంటే మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మీకు తెలుస్తుంది కొద్దిగా ఇన్సూరెన్స్ స్కీమ్స్, ఆ ఇన్సూరెన్స్లో కొంచెం ఇక్కడ వీళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉండడం, మనకంతే అక్కడ కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉండడం, అదొక్కటే నాకు కొంచెం డిఫరెన్స్ అనిపించింది. కానీ లేకపోతే అక్కడ ఇలాగే పరిగెడుతున్నాం, ఇక్కడ అలాగే పరిగెడుతున్నాం. సో పరుగులు అయితే ఎక్కడైనా పరిగెట్టాల్సి వస్తుంది ఏమో, అదొక్కటే తప్పించి పెద్దగా అక్కడికి ఇక్కడికి నాకు డిఫరెన్స్ అయితే ఏం కనిపించలేదు మీద.
సో ప్రాక్టీస్ చేయడంలో డిఫరెన్స్ లేకపోవచ్చు, కానీ ఈ మధ్య ఎడ్యుకేషన్లో చాలా మంది డిఫరెన్సెస్ నోటీస్ చేస్తున్నారు. చాలా మంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి యుఎస్ఎంఎల్ఈ రాసి డాక్టర్స్ అవుతున్నారు, కొంతమంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి నీట్ తీసుకుని అక్కడ ఎంబీబీఎస్ చదువుతున్నారు. సో మీ ఎక్స్పీరియన్స్లో ఇక్కడ నుంచి అక్కడికి ఎలా వెళ్ళి ఎంబీబీఎస్ చదవాలంటే దాంట్లో అడ్వాంటేజెస్ ఏంటి, అది ఎలా చేయొచ్చు?
ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి వాళ్ళు ఎంబీబీఎస్ చేస్తున్నారు అంటే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మీకు నేను చూసాను కదా మీద, అప్పుడు మీరు అందరు ప్రీమెడ్ ఫోర్ ఇయర్స్ చేస్తున్నారు, తర్వాత medicine చేస్తున్నారు. అక్కడ ఏంటంటే ప్రీమెడ్ కాన్సెప్ట్ లేదు. ఇంటర్మీడియట్ అవ్వంగానే వెంటనే నీట్ ఎంట్రన్స్ రాస్తారు. ఎస్పెషల్లీ మీలాగా ఇప్పుడు ఎన్ఆర్ఐస్ ఉన్నారనుకోండి, ఎన్ఆర్ఐస్కి ఒక కోటా ఉంటుంది, దాని ద్వారా వాళ్ళు ఆ సీట్స్కి ఎలిజిబుల్. సో చక్కగా వాళ్ళు అక్కడ ఎంబీబీఎస్ చేసుకోవచ్చు. ఎంబీబీఎస్ చేస్తూనే వాళ్ళు ఎంఎల్ఈస్ రాసుకుంటున్నారు, యూఎస్ఎంఎల్ఈ రాసి ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళు అక్కడికి రావడానికి, అక్కడ వాళ్ళు ఇక్కడ రావడానికి పెద్ద కష్టంగా లేదు. ఇదివరకంటే ఇప్పుడు నాన్న వాళ్ళు వచ్చిన కొత్తలో అయితే it was very difficult, ఎందుకంటే ట్రావెల్ ఎక్స్పెండిచరే కానీ ఫ్లైట్స్ ఫ్రీక్వెన్సీ కానీ అవన్నీ చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏముంది, వైజాగ్ నుంచి విజయవాడ నుంచి గుంటూరు వచ్చినట్టు యుఎస్ నుంచి ఇండియా వస్తున్నారు. అందుకని ఎవరు వచ్చినా సరే ఏంటా బాబాయ్ అమలాపురం వచ్చినట్టు వచ్చేసావు నువ్వు అని అంటున్నారు. అందుకని అంటే ఆ గ్యాప్ ఉంది చూడు, ఆ గ్యాప్ చాలా తగ్గిపోయింది. అందుకని ఎవరికి పెద్ద కష్టంగా ఉండదు, ఎవరు కన్వీనియన్స్ బట్టి వాళ్ళు ఆ డైరెక్షన్లోకి వెళ్ళిపోతున్నారు. అదే బై అండ్ లార్జ్ ఏదైనా సరే వాళ్ళ డిసిప్లిన్ బట్టి. నేనైతే ఒకటే చెప్తాను, డిఫైన్ చేసుకోండి మీకు ఎలాంటి లైఫ్ కావాలి. ఇప్పుడు నువ్వు అడిగే చూడు ఇక్కడ ఎలా ఏది మీకు నచ్చలేదు అత్త అని, అక్కడ అనుకో ఇంట్లో వాళ్ళందరూ వచ్చే వరకు భోజనాల కోసం ఆగి, పిల్లలు భోంచేయకపోతే మేము వెయిట్ చేసి వాళ్ళ కోసం, అదంతా అక్కడ జరుగుతుంది. ఇక్కడ కుదరదు కదా, పిల్లలు వేరే చోట ఎక్కడో ఉంటుంది ఉంటారు, అమ్మ అప్పుడే ఉద్యోగం చేసి వస్తారు. సో మేము మళ్ళీ మీకోసం వెయిట్ చేసి మళ్ళీ పనుల కోసం ఆగిపోయి అదొక్కటే కొద్దిగా అంటే ఆ కనెక్షన్ అన్నది డిస్కనెక్ట్ అయిపోతుంది. అదొక్కటే కొంచెం ఇక్కడ నాకు ఇబ్బందికరంగా అనిపించింది తప్పించి ఏదైనా సరే మన ఇండియన్స్ అందరు ఇక్కడికి ఎక్కువ మందే వస్తున్నారు. సో నేను అనుకోవడం మన కల్చర్ని కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ చేస్తారు కాబట్టి పెద్దగా డిఫరెన్స్ అయితే ఇండియాకి యుఎస్కి ఏం అనిపించకపోవచ్చు. అదే
నేను అక్కడ పెరిగాను కాబట్టి నేను అక్కడ ఉన్న నాళ్ళు నాకు అలర్జీస్ లాంటివి ఏవి ఉండేవి కాదు. కానీ ఇక్కడికి వచ్చాక ఇక్కడికి వచ్చిన ఫ్యూ ఇయర్స్కే ఆల్ ఆఫ్ అ సడన్ నాకు గ్రాస్ అంటే అలర్జీ, పాలన్ అలర్జీస్ చాలా ఎక్కువైపోయాయి. అండ్ నేను నోటీస్ చేసిన దాంట్లో చాలా మంది మా కజిన్స్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాక కూడా ఒక ఫ్యూ ఇయర్స్ ఉన్నాక all of a sudden they have allergies. So మన ప్రేక్షకుల కోసం అలర్జీస్ అంటే ఏంటి అండ్ ఎందుకు ఇన్ your opinion ఈ మధ్య కాలంలో అమెరికాలో అలర్జీస్ అనేవి బాగా ఎక్కువైపోయాయి?
ఓకే, ఇదొకటి. అంటే ఇండియా నుంచి నువ్వు వచ్చి యుఎస్లో ఉన్నా, లేదా నువ్వు యుఎస్లో పెరిగినా, యుఎస్లో పుట్టినా, బట్ స్టిల్ నీకు ఇండియన్ జెనెటిక్స్ ఉన్నాయి. Okay, there is definitely strong genetics, Indian genetics in you ఏమా. సో దానివల్ల నువ్వు అన్నావు చూడు, నేను వచ్చిన కొన్ని రోజులు బాగానే ఉంది అత్త, నాకు వచ్చిన కొన్ని రోజుల తర్వాత I started experience that allergies. అయితే దానికి ఆ అలర్జీ లేకపోతే ఇన్ జనరల్గా మనం అమ్మో నేను దీనికి అలర్జీ అనే దానికి ఒక బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక అలర్జీ అంటే మనం ఇప్పుడు నేను ఎక్కువగా పెథాలజీలోకి వెళ్ళానంటే మళ్ళీ అందరూ నన్ను <laughs> సో ప్రిసైజ్గా ప్రేక్షకులకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు అలర్జీస్ దేనివల్ల వస్తున్నాయంటే ఎక్కువగా జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్. ఇప్పుడు మీరు ఇక్కడే ఇక్కడ తినే ఆహారం అంతా కూడా చాలా వరకు జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్ అయిపోయింది అది అదొకటి. తర్వాత అడల్ట్రేషన్, అంటే ఇక్కడ అడల్ట్రేషన్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయో అంటే మీరు అనొచ్చు, ఆ లేదత్తా ఇక్కడ అంతా చాలా సేఫ్ ఫుడ్, మేము చాలా సేఫ్ ఫుడ్ తింటున్నాము అని అనొచ్చు. కానీ there are అంటే నాకు మళ్ళీ నేను చెప్తున్నాను కదా, నాకు ఈ సిస్టమ్ గురించి పెద్దగా అంత పరిచయం లేదు and I don't have really scientific knowledge about this. కాకపోతే నాకు అర్థమైంది ఏంటంటే because genetically modified food వల్ల కానీ మీరు అనుకుంటున్నారు ఇవన్నీ సేఫ్ అని, కాకపోతే అందులో ఉన్న కాంపోనెంట్స్ ప్రాబబ్లీ అంత సేఫ్టీ లెవెల్ కన్నా డెఫినెట్గా కొంచెం ఇటు అటుగా డీవియేషన్ ఉండి ఉంటుంది. ఆ జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్ అయ్యేసరికి ఏమవుతుందంటే అది మీకు పడక మీరు అలర్జీస్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చిన్నప్పుడు మనం పల్లీలు తినకుండా ఉండము కదా, డెఫినెట్గా చిన్నప్పటి నుంచి మనకి అమ్మమ్మ కానీ నానమ్మ కానీ పల్లీలు చట్నీ చేస్తారు. మరి అప్పుడు మీకు ఎలర్జీ ఏం రాలేదు కదా, ఇక్కడికి వచ్చాకే వస్తుంది. అంటే there is something in that peanuts which is not there in India is causing allergies to you. ఏమా అదొకటి. సెకండ్ థింగ్ మోస్ట్ ఇంపార్టెంట్, నేను నా నేను ఎక్స్పీరియన్స్ నేను చూసింది ఏంటంటే బ్రెస్ట్ మిల్క్. ఇప్పుడు ఇక్కడ మరి మదర్స్, ఇప్పుడు మాకు కూడా ఇండియాలో మేము అందరికీ చెప్తాం, అమ్మ మీరు ఆరో నెలల వరకు తల్లి పాలే ఇవ్వండి, వేరే పాలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు అని అక్కడ చెప్తున్నాం. అక్కడ వాళ్ళు బాగానే ఫాలో అవుతున్నారు, ఎందుకంటే ఇండియన్ పాపులేషన్ కదా, వాళ్ళకి కొంత పోవర్టీ, తర్వాత ఏమో మనం చెప్పిన కొద్దీ వాళ్ళకి అర్థం చేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ మరి ఇక్కడ బ్రెస్ట్ ఫీడింగ్ కాన్సెప్ట్స్ ఎట్లా ఉన్నాయో నాకు పెద్దగా తెలియదు, అది మరి నువ్వే చెప్పగలగాలి. So most important thing, allergies రాకుండా ఉండాలి అంటే ఇండియన్ పాపులేషన్కైనా కానీ యుఎస్ పాపులేషన్కైనా కానీ బ్రెస్ట్ మిల్క్ మాత్రం ఖచ్చితంగా రేపు నువ్వు తల్లి అయ్యాకైనా సరే నువ్వు మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ బేబీకి మీరు సిక్స్ మంత్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తే వాళ్ళకి ఇన్హరెంట్ ఇమ్యూనిటీ అన్నది బాగా డెవలప్ అవుతుంది. అప్పుడు వాళ్ళు ఈ అలర్జీస్ ఇవన్నీ ఇబ్బందులు పడరు. తర్వాత ఇప్పుడు చాలామంది, అంటే నీకు ఇంకా అంత ఎక్స్పీరియన్స్ రాలేదు కాబట్టి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ అవ్వంగానే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అక్కడ చూస్తున్నాం మేము, ఇక్కడ చూస్తున్నాం. అవన్నీ ఏంటంటే నేను ప్రైమ్ నైన్ ద్వారా ప్రేక్షకులకి చెప్పదలిచేది ఏంటంటే, మీరు ఒక ఆడపిల్ల యొక్క హెల్త్ని తను ఎప్పుడైతే మెచ్యూర్ అవుతుందో, అంటే మెనార్క్ ఆ ఆ ఏజ్ నుంచి ప్రెగ్నెన్సీ వరకు తను తినే ఆహారం మీద మనం కొద్దిగా ఒక కన్నేసి ఉంచాల్సిన రెస్పాన్సిబిలిటీ మనకుంది. ఏమా ఎప్పుడైతే మనం వాళ్ళు ఏం తింటున్నారో జంక్ ఫుడ్ తినకుండా unnecessary things which are not good for the health, అంటే అమ్మేవాడు ఏదైనా మంచిదే అంటాడు కదా. ఇప్పుడు మన చిన్నప్పుడు నువ్వు చూసావు లేదో, అయ్యా కరివేపాకు మంచిది అంటే మంచిదే ఇస్తాడు, కాకపోతే మనం మనకు అడగడం అదొక అలవాటు. అలాగే ఫుడ్ గురించి కూడా మనం ఎప్పుడు కూడా ఏం తింటున్నాం, అది మనకి కరెక్టా కాదా అన్నది ఒక girl since the time she attains her menarche until pregnancy మనం ఒకసారి తన డైట్ గురించి జాగ్రత్త తీసుకుంటే I think infertility issues కానీ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అదొకటి మనం జాగ్రత్త తీసుకోవాలి మీద. Okay,
Thank you so much అత్త, మాకు వచ్చి మాకు ఎంతో విలువైన సమయాన్ని మీ అడ్వైస్ని మాకు అందించినందుకు. ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ this is Medha signing off.
నమస్తే.